హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. వైఎస్ఆర్ Congress పార్టీ అది ఆంధ్రప్రదేశ్లో మొన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీ. ప్రస్తుతం అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటమికి గురైన అనంతరం వైఎస్ఆర్ Congress పార్టీ కొత్త ప్రాబ్లమ్స్ని అయితే ఎదుర్కొంటుంది. వలసల తాకిడికి అయితే ఎక్కువైపోయాయి. ఈ ఓటమి ఈ పార్టీని ఖాళీ చేసే స్థితికైతే తీసుకెళ్తుంది. ఇప్పటికే పలువురు సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వలస బాటలు అయితే పట్టారు. కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యుడు దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ మొన్నటి ఎలక్షన్స్లో ఆయనకి టికెట్ అయితే ఇవ్వలేదు. పిఠాపురం నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీకి దిగిన నేపథ్యంలో ఆయన్ను సరితూగేలా మాజీ ఎంపీ వంగ గీతాను బరిలో దింపింది వైఎస్ఆర్సీపీ. దీంతో ఆయన పార్టీకి గుడ్ బై చెప్పారు. కొద్ది రోజుల కిందటే ఎమ్మెల్సీ పోతుల సునీత, కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ తమ పదవులకైతే రాజీనామా చేశారు. అంతకుముందే రాజ్యసభ సభ్యుల మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ వైసీపీని వీడారు. ఏలూరు, జగ్గయ్యపేట మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు, మరికొందరు మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేట్లు వైసీపీని అయితే రాజీనామా చేసి టీడీపీ, జనసేనలోకి జాయిన్ అయితే అయ్యారు. ఈ పరిస్థితుల్లో పార్టీని బలోపేతం చేయటంపై దృష్టి చేసింది వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వం. క్షేత్రస్థాయిలో పార్టీని పునర్నిర్మించాలని ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు పార్టీలకు కీలక బాధ్యతలను అయితే అప్పగిస్తుంది. మొన్నటి ఎన్నికల్లో పార్టీ తరపున ప్రచారం చేసిన వారి సేవలను వినియోగించుకోబోతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ క్రమంలోనే ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో కొత్త అధ్యక్షులను అయితే నియమించింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కానస్థాపన కల్పించాలని, అలాగే పార్టీ అనుబంధ విభాగాల్లో సైతం భారీ మార్పులు చేస్తున్నట్టయితే తెలుస్తుంది. పలు విభాగాలకు కొత్త ఇన్ఛార్జీలను అయితే అపాయింట్ చేసింది. తాజాగా పార్టీకి నలుగురు కొత్త అధికార ప్రతినిధులను అయితే నియమించింది. మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్ రావులను అధికార ప్రతినిధులుగా అపాయింట్ చేసింది. ఇదే జాబితాలో ప్రముఖ యాంకర్ శ్యామల కూడా చోటు దక్కించుకోవడం ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం. మొన్నటి ఎన్నికల్లో ఆమె వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇప్పుడు మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహించిన మంగళగిరితో సహా పలు నియోజకవర్గాల్లో యాంకర్ శ్యామల వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడం కోసం ప్రచారం అయితే చాలా గట్టిగా చేశారనే చెప్పుకోవచ్చు. అప్పటికే ఆమె క్రియాశీలకంగా వ్యవహరించినప్పటికీ పార్టీ పరంగా ఎలాంటి హోదా కూడా అప్పటికైతే లేదు. ఇప్పుడు యాంకర్ శ్యామల పార్టీ అధికార ప్రతినిధి హోదానైతే లభించింది. ఏమి లేని టైంలోనే అలా ప్రచారం చేశారు యాంకర్ శ్యామల. చాలా కాంట్రవర్సీలు కూడా అయ్యాయి. ఇప్పుడు అలాంటిది ఆమెకి ఒక హోదా అయితే ఇచ్చారు. మరి ఇలాంటి టైంలో ఆమె ఆమె ప్రచారం ఎలా ఉండబోతుంది, ఇంకెన్ని కాంట్రవర్సీ తెస్తుంది అనేది అయితే చాలా చర్చనీయాంశంగా అయితే మారింది. మరి చూద్దాం రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని కాంట్రవర్సీలు మాటలు మాట్లాడుతుంది, ఏం చేయబోతుందని మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. చూస్తూ ఉండండి #U.